Hi friends, నేను మీ అరకు ట్రైబల్ బాయ్. చూస్తున్నారు కదా, మేమైతే విశాఖపట్నం సీ పోర్ట్ దగ్గర అయితే పనికి వెళ్ళాం. చూస్తున్నారు కదా, వాళ్ళందరూ మా ఫ్రెండ్స్ అనమాట. చూస్తున్నారా ఎంతమంది వెళ్ళామో, మొత్తం పదహారు మంది ఎంతమంది వెళ్ళాము అనమాట. మేమందరం కలిసి అయితే ఈరోజు పనికి దిగబోతున్నాం అనమాట. డే డ్యూటీ అనమాట. చూస్తున్నారు కదా, అవతల అయితే చాలామంది మేము బియ్యం బస్తాలు సర్దుకుంటున్నాం. ఒక్కో బస్తా యాభై కేజీలు ఉంటుంది అనమాట. మీలో నుంచి కూడా విశాఖపట్నం సీపోర్ట్లో ఎప్పుడైనా పనికి వచ్చినారు లేదా కమెంట్ ద్వారా నాకు తెలియజేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ సిటీ బాబు అయితే గ్యాంగ్ లీడర్ అనమాట. అవతలందరూ అలాగే కలిసికట్టుగా పని చేస్తున్నాం అనమాట. వాళ్ళు ఇంకో గ్యాంగ్ అనమాట. వాళ్ళు పోస్ట్ పని చేసి అయితే కూర్చొని ఉన్నారు, కొంతమంది రెస్ట్ తీసుకుంటున్నారు. అలాగే అవుట్ సైడ్ దగ్గర అయితే లోకల్ వాళ్ళు సిక్కల దగ్గర బియ్యం బస్తాలు సర్దుతున్నారు. సర్దుకొని అయితే లోపల పంపిస్తే మేమైతే ఆ లోపల సర్దుకుంటాం అనమాట. ఓడ లోపల క్రేన్ తీసుకొస్తుంది చూడండి, సిక్కల దగ్గర ఏ విధంగా వేస్తున్నారు. సిక్క ఒక్కొక్క సిక్క దగ్గర అయితే రెండు వందలు మూడు వందలు యాభై కేజీలు రైస్ బస్తాలు ఉంటాయి అనమాట. అది క్రేన్ తీసుకొస్తుంది లోపల. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే క్రేన్ తీసుకొస్తుంది చూడండి. లోపల లోపల క్రేన్ తీసుకొస్తే క్రేన్ సాయంతో ఒక ఏదో మూల దగ్గర దించుకుంటాం అనమాట. దించుకొని మొత్తం పదహారు మంది ఉంటాం కదా, ఎనిమిది మంది ఒక జోడ, ఎనిమిది మంది ఒక గ్యాంగ్, ఎనిమిది మంది ఒక గ్యాంగ్ కలిసికట్టుగా ఆ విధంగా చేసుకొని పనిచేస్తాం అనమాట. వారం రోజుల్లో ఏ విధంగా పనిచేసామనుకో మాకు రోజుకి వెయ్యి లెక్క కూలి పడినట్టు అనమాట. అందుకని పెద్దగా కష్టపడతాం అనమాట విశాఖపట్నం సీపోర్ట్లో వెళ్ళి. నేను వీడియోస్ చేద్దామనే విశాఖపట్నం సీపోర్ట్కి అయితే మొదటిసారిగా పనికి వెళ్ళాను. చూడండి, ఆ విధంగా అయితే సర్దుకోవాలి సమానంగా. సర్దుకున్న తర్వాతే అంత బాగున్నప్పుడే మనకు విశాఖపట్నం సీపోర్ట్ వాళ్ళు డబ్బులు ఇస్తారు, లేకపోతే మళ్ళీ రిటర్న్ తీయండి, మళ్ళీ బాగా సర్దండి అనేసి అంటారు. చాలా జాగ్రత్త చేయాలి చేసేటప్పుడు అయిన పని. మేము ముప్పై రెండు మంది పనిచేసిన కాయిన్ అయితే ఇదిగో నాలుగు కాయిన్ అనమాట. ఇంత పూర్తిగా పనిచేసామన్నమాట. మాదైతే ఎంత పదివేల టన్నులు కావున కంప్లీట్ చేసామన్నమాట. కంప్లీట్ చేసిన తర్వాత అయితే మేము ఇప్పుడు డబ్బులు పేమెంట్ తీసుకొని అయితే ఇంటికి వెళ్ళడానికి త్వరలో సిద్ధపడతాం అనమాట. చూడండి, మేమైతే పని అయిపోయిన తర్వాత వెంటనే స్నానాలు చేయడానికి వెళ్తే మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ కలిసి వెళ్తున్నాం. చూడండి, మెట్లు దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా దిగాలన్నమాట. పొరపాటున స్లిప్ అయ్యామో కిందకి జారి పడిపోతాం అనమాట. అంత బా జారుగా ఉంటుంది మెట్లు. ఎప్పుడైనా షిప్ వర్క్ వెళ్ళినప్పుడే తెలుస్తుంది ఎవరికైనా, మామూలుగా అయితే తెలియదు ఎవరికి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మామూలుగా టైంపాస్ అలా చూస్తున్నాం సముద్రాన్ని. అవి అంత పెద్ద ఓడలు ఎలా ఉన్నాయి రా బాబు సముద్రం పైకి అనేసి కొద్దిగా ఆశ్చర్యం అనమాట. మీరు కూడా మీలో ఎప్పుడైనా చూసి.